రామాయంపేట మండల కేంద్రంలో అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహించారు. ఈ నెల 14 నుండి 20వ తేదీ వరకు నిర్వహించిన అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఫైర్ సిబ్బంది ఆర్టీసీ బస్టాండులో గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఆర్టీసీ బస్టాండ్, ప్రభుత్వ విద్యాలయాలు, షాపింగ్ కాంప్లెక్స్, ప్రధాన కూడళ్ల వద్ద ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని అసిస్టెంట్ లీడ్ ఫైర్మ్యాన్ నరేష్ తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటే అగ్ని ప్రమాదాలు నివారించవచ్చని, ప్రమాదాలు జరిగినప్పుడు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఫైర్ సిబ్బంది నరేష్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
అంటే వచ్చేస్తారు. మీరు చిన్న చిన్న ఫైర్ అయినప్పుడు మీరు కంట్రోల్ చేయొచ్చు. సపోజ్ ఇంట్లో చిన్న చిన్న వాటర్ పోసి, లేకపోతే చిన్న మీరు ఏదైనా ఫంక్షన్ హాల్ పోయినా కూడా ఎక్స్టింగ్విషర్స్ అని ఉంటాయి, సిలిండర్స్, అవి కూడా వాడచ్చు. మామూలుగా మీరు ఏదైనా బయటకు పోయినప్పుడు పొగ ఎక్కువ వస్తుంది అనుకోండి, మీరు అట్లా నిల్చోవద్దు. మినిమం ఫేస్కి మాస్క్ కట్టుకొని ఫంక్షన్ హాల్లో పోయినప్పుడు సపోజ్ మనం పోయిన వాటర్ వస్తే అట్లా డైరెక్ట్ ఉండదు. ఫేస్కి గట్టిగా మాస్క్ కట్టుకోవాలా, అట్లా చేయాలా. సపోజ్ ఇంట్లో గ్యాస్ సిలిండర్ అవుతుంటాయి, గ్యాస్ ఫైర్ అవుతాయి. గ్యాస్ ఫైర్ అయితే మీరు ఏం చేస్తారు? గ్యాస్ లీకేజ్ అయితే వదిలేసిపోతారా? ఫస్ట్ ఏంటంటే గ్యాస్ లీకేజ్ అయినా ఇంట్లో బొంత చేయాలా, లేదంటే ఇంట్లో సపోజ్ మీరు ఇంట్లోకి అయితే గ్యాస్ స్మెల్ వస్తుంది అనుకోండి, ఫస్ట్ విండోలన్నీ ఓపెన్ చేయాలా, డోర్లు ఓపెన్ చేయాలా, వెంటిలేషన్ చేయాలా.
డోర్ ఓపెన్
వెంటిలేషన్ చేస్తే గ్యాస్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అప్పటిదాకా మీరు ఫైర్ స్విచ్లు కానీ అట్లాంటివి ఏమయ్యొద్దు. ముఖ్యంగా లైట్లు కానీ వేయద్దు, ఎందుకంటే ఆ స్పార్క్ వచ్చి మొత్తం పేలిపోయే సందర్భాలు ఉంటాయి.
బుగ్గలు.
సో సపోజ్ మంట వస్తుంది అనుకోండి, కింద నాబు ఉంటుంది కదా, ఆ నాబును బంద్ చేయాలి వీలైతే. మరీ ఎక్కువ మంటలు వస్తుంది దూరం పోయి ఫైర్ ఇంజిన్ కాల్ చేయాలి. మ్యాక్సిమం ఏంటంటే వెంటిలేషన్ చేసి ఆ నాబ్ ఆఫ్ చేసే ప్రయత్నం చేయాలి. ఓకేనా? ప్రతి ఒక్కరు ఏంటంటే గ్యాస్ బంద్ చేసినప్పుడు పైన పైన బంద్ చేస్తారు, కింద బంద్ చేయరు.
అట్లనే వస్తుంది.
కింద అట్లే వస్తుంది, ఖచ్చితంగా కింద వాళ్ళు బంద్ చేయాలి. ఓకేనా? ఇది అందరికీ పాంప్లెట్ ఏదైతే చదువుకోండి కొంచెం ఏమైనా ఉంటే. సో వంటగదిలో ఖచ్చితంగా గ్యాస్ ఆడవాళ్ళకి ఏంటంటే మేము ప్రతి సంవత్సరము ఏప్రిల్ 14 నుంచి 20 తారీఖు వరకు ఫైర్ వారోత్సవాలు జరుపుతూ ఉంటాము. ఎందుకంటే 1944లో ముంబై డాక్ యార్డ్లో ఒక నౌక అగ్ని ప్రమాదం జరిగింది. దాంట్లో 66 మంది ఫైర్ ఫైటర్స్ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ ఫైర్ ఫైటింగ్ ఆర్పే ప్రయత్నంలో వాళ్ళకి స్మారకార్థం వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ప్రతి 14 తారీఖు నాడు నిన్న మౌనం పాటించడం. 14, 15, 16, 17, 18, 20 తారీఖు వరకు ఫంక్షన్ హాల్స్ కావచ్చు, మాల్స్ కావచ్చు, బస్ స్టాప్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ప్రతి ఒక్క దగ్గర అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాం. ఈ బ్యానర్స్ అన్ని ఇస్తాము. ప్రజలకు అవగాహన కల్పించడమే ఈ ఫైర్ వారోత్సవాల ముఖ్య ఉద్దేశం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.